హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం చింతామణి ఆవుల సంత అయితే చూపబోతున్నా నేను మీకు. ఈ చింతామణి ఆవుల సంత ప్రతి ఆదివారం జరుగుతుంది, ఎవరీ సండే. ఇక్కడ హెచ్ఎఫ్, Jersey, హోల్స్టైన్ ఆవులు అయితే దొరుకుతాయి. చూడొచ్చు, భారీ సైజ్ ఆవులు, భారీ ఆవులు. ఇంకా ఈ చింతామణి వచ్చి Chikkaballapur District Karnataka లో అయితే జరుగుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూద్దాం. చూసే ముందుగా ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా వెళ్ళిపోదాం, వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుదాం. వెళ్ళిపోదాం రండి. ఇది ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు. చూడండి, ఇది ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు. అవైతే ఫుల్ లైట్ అయితే ఉంది, ఇంకా పోవాలి ఈయనకి. నా రెండో ఈతనా ఇది? నా సెకండ్ లాక్టేషన్ ఇది. ఫస్ట్ ఈత అని చెప్తున్నారు. ఇది ఆరు పళ్ళు పడ్డా, ఆరు పళ్ళు. చూడండి ఆవు ఉంది. ఇది చింతామణి ఆవుల సంత. నా ఏం చెప్తారనా? ఒకటి ఐదు పడ్డా, ఫస్ట్ ఇది పడ్డా, ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు. ఇది చూడండి, ఇది నన్ను గుద్దుకొని పోతుంది వెనకాల. ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు. చెప్పారంటే ఫైనల్ అయితే కాదు. చూడండి చింతామణి ఆవుల సంత. ఓ ఇక్కడ జెర్సీలు అయితే ఉన్నాయి, Jersey ఆవులు. నా ఏం చెప్తారు నాది?
అది ఎనభై నాలుగు.
ఎనభై నాలుగు వేలు, ఎనభై నాలుగు వేలు చెప్తున్నారు. ఇదే ఫస్ట్ ఈత పడ్డా,
పట్ట.
ఇది ఫస్ట్ ఈత పడ్డా. చూడొచ్చు పొద్దుగంతా కూడా. ఇది Jersey హోల్స్టన్ క్రాస్. ఇవునా నా ఇదేం చెప్తారు?
అదే ఒకటి ఇరవై.
అది ఆపకుండా ఇది ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. అది ఫస్ట్ ఈత పడ్డే. కానీ పొద్దుకైతే ఏమో ఉంది. ఇవి Jersey ఆవులు, చింతామణి సంతలో Jersey ఆవులు చూడొచ్చు, భారీగా ఉన్నాయి ఆవులు. ఇది ఒక లక్ష అరవై వేలు చెప్తున్నారు. ఫస్ట్ ఇది పడ్డా. చూడండి, వెళ్ది పడ్డా, ఫుల్ హెచ్ఎఫ్ ఇది. మన పళ్ళేముంది? ఆరు పళ్ళు, ఆరు పళ్ళు. ఇది రెండు పళ్ళు పడ్డా, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు.
ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. హోలిస్టన్ చూడండి, అంతా చూస్తున్నారు. ఇదైతే ఈయనే ఆవు మాదిరి ఉంది, దూడ కూడా ఉంది. అన్న ఏం చెప్తా ఉన్నారు నా రేటు? తొంభై. ఈ దూడ దాందేనా? దాందే దూడ.
దాందే దాందే.
ఓ, ఇది తొంభై వేలు చెప్తున్నారు. సూలు అంటే నింపు. ఇది
ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై పాల
అవునన్నా,
ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. పాల వంటిది. పాలు ఎన్ని వచ్చినా ఎన్ని ఇస్తాం? పాలు ఎన్ని ఇస్తాం?
పాలు పదమూడు పద్నాలుగు
పదమూడు పద్నాలుగు పూటకి
పూర్తి
పూటకి పదమూడు పద్నాలుగు దాకా పిండుతా ఉంది అని చెప్తున్నారు. చూడండి,
ఫుల్గా లోడ్ ఎత్తుకుంటే పదిహేను వస్తుంది.
ఫుల్గా లోడ్ ఎత్తే బాగా పదహైదు లీటర్లు ఆరాంగా.
పదిహేను లీటర్లు
రెండు దినాలు అంతే. ఇంకా
రెండు దినాలు అయింది దీన్ని, రెండు దినాలు అయింది దీన్ని అని చెప్తున్నారు. ఇంకా ఒళ్ళారితే ఇంకా ఇస్తుంది పాలు బాగా అని చెప్తున్నారు ఆయన వాళ్ళు. చూడండి, ఇవంతా ఆవులే, భారీ ఆవులు సంత ఇది. ఆవులు కొనుగోలు చేసినప్పుడు కొంచెం హుషారుగా చూసి అయితే తీసుకోండి, అర్జెంట్ పడకండి. మొత్తం చూసి తోలి తర్వాత అయితే తీసుకోండి. ఎవరన్నా కొత్తగా తీసుకుంటా ఉంటే ఆవులు ఎవరన్నా కొంచెం అనుభవస్తుల్ని అంటే ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ని దగ్గర పెట్టుకొని అయితే చూసి తీసుకోండి. ఆవులు కొనుగోలు విషయంలో అర్జెంట్ పడకండి. చింతామణి ఆవుల సంత, భారీ ఆవులు వస్తాయి, నార్మల్ ఆవులు వస్తాయి. ఇక్కడ ఒకటి ఉంది, తోలుకపోతున్నారు ఆయన. ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ అది. చూడండి, తోలుకపోతున్నారు. తోలి చూస్తా ఉంటారు ఆవుల్ని. ఇది పడ్డా చూడండి, ఇక్కడ వ్యాపారం అయితే జరుగుతుంది. ఇది హెచ్ఎఫ్ ఆవు, హోలిస్టన్ ఫ్రీజా అంటారు హెచ్ఎఫ్ అంటే. ఇది ఫస్ట్ ఎయిడ్ పడ్డా. నా ఏం చెప్తా ఉన్నారు నా? ఒకటి ఒకటి ఇరవై ఐదు. ఫస్ట్ ఈతా? ఫస్ట్ ఈత్ పడ్డా ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. చూడండి పొదుగు. అదే ఫైనల్ రేట్ అయితే ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఒక ఆవు ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఆవులకే మస్తుగా ఉన్నాయి. అక్కడ ఒకటి ఉంది, అడుగుదాము. ఇక్కడ Jersey ఆవు ఒకటి ఉంది, ఏం రేట్ చెప్తారు అన్నారు, అడుగుదాము. భారీగా వదిలింది పొద్దుగైతే. అన్న ఏం రేట్ చెప్తారు? ఏం రేట్?
ఏనయ్యా?
ఏం చెప్తానా?
డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ ఇది. చూడండి ఆవులు కొన్ని తావులు అయితే మాట్లాడుతున్నారు. ఇది చూడండి, ఇది పొదుగు అయితే బాగుంది, కొంచెం మెడుముగా ఉంది. ఫస్ట్ లాక్టేషన్ అన్న ఏం చెప్తున్నారు? తొంభై ఐదు వేలు, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ ఆవు ఇది కొంచెం పర్లేదు అనిపించే రేటు, కొంచెం రీజనబుల్ రేటు. తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడండి వంత ఆవులు. ఇంకొకటి హెచ్ఎఫ్ అయితే ఉంది. ఫస్ట్ ఇది పడ్డా మాదిరి ఉంది. పడ్డా నా ఏం రేట్ చెప్తున్నారు? డెబ్బై ఐదు, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఫస్ట్ ఇది పడ్డా. భారీ ఆవులు తోలుకుపోతున్నారు. చూడండి అక్కడ. నా ఏం చెప్తున్నారు? ఒక లక్ష తొంభై వేలు, ఒక లక్ష తొంభై వేలు చెప్తున్నారు. నా ఎన్నో ఈతనా ఇది? ఫస్ట్ ఈతేనా? ఓ ఆరు పళ్ళు అంట. ఫస్ట్ ఈత పడ్డా. చూడండి, తెలిసి ఈ రోజు లేదా రేపైతే ఈనేస్తుంది. ఫుల్ టైట్ అయితే ఉంది అడారు. ఆవులు ఇట్లా ఉన్నాయి. ఇంకా ఉన్నాయి ఆవులు. ఇది ఒక లక్ష పదివేలు చెప్తున్నారు, వాళ్ళు డెబ్బై వేలు కడుగుతున్నారు. పడ్డా పడ్డ అయితే సూపర్ గా ఉంది. ఇప్పుడు ఒక ఆవు ఉంది, ఏం రేట్ చెప్తారని అడుగుదాము. ఆర్డర్ అయితే సూపర్ గా ఇచ్చింది. నా ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఒక లక్ష ఇరవై, ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. చూడండి ఆవు. నా ఎన్నో అవుతున్నా ఇది? మూడో సూలు, మూడో ఈత అని చెప్తున్నారు. పాలు ఎన్ని ఇవ్వచ్చు? ఒక దినంకి ఇరవై ఐదు లీటర్లు, దినంకి ఇరవై ఐదు లీటర్లు వస్తుంది అని చెప్తున్నారు. ఆర్డర్ చూడండి, బెస్ట్ క్వాలిటీ. ఇదినా హోలిస్టన్ తొంభై ఐదు. ఇది హోలిస్టన్ కొంచెం చిన్నావు, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది పడ్డా, తొలసూరు పడ్డా. చూడొచ్చు పొదుగు ఇది అక్కడ ఒకటి ఉంది, భారీగా అయితే ఉంది ఇది. అది పడ్డా. చూడండి ఇక్కడ ఆవు అయితే ఉంది. ఒక లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు. పొదుగు చూడొచ్చు. ఇది పుష్టిత, ఫస్ట్ లాక్టేషన్, ఫస్ట్ లాక్టేషన్ పడ్డా. హాయ్ చెప్పా, హాయ్ చెప్పరా. హాయ్, ఏం నీ పేరా?
Chetan Yadav, Chetan Yadav అంట. నో నన్ను తీన వీడియో అంటున్నారు. ఇది సెకండ్ లాక్టేషన్ పోలిస్టన్ ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. చూడండి అడార్ ఎట్లుంది అని, క్వాలిటీ ఎట్లుంది. ఇది చింతామణి ఆవుల సంత. చూడొచ్చు ఆవులు ఒక్కొక్క ఆవు ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది.
ఏం చెప్తారు ఇది?
ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు పడ్డా.
అడుగు యాభై వేలకా
చూడొచ్చు
అరవై ఇస్తాం పా.
అరవై వేలు కడుతున్నారు అక్కడ. ఇవి ఆవుల సంత. ఇంకా పాలావులు ఉన్నాయి, దూళ్ళ, ఇంకా పాలావులు, దూళ్ళు, మళ్ళీ ఎద్దుల సంత అయితే ఉంది. అది సపరేట్ సపరేట్ గా అప్లోడ్ చేస్తున్నా. ఇది ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు.
ಒಂದು ಮೂವತ್ತು.
అది ఒక లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఇది ಎಷ್ಟೇ లాక్టేషన్?
ಅಣ್ಣ, ಇದು third lacta third lactation, second lactation.
ఇది సెకండ్ లాక్టేషన్ అంట. ఒక లక్ష ముప్పై వేలు చెప్తు చెప్తా ఉండే ఆవు. అది థర్డ్ లాక్టేషన్ అంటే మూడో ఈత అంట. ఒక లక్ష పదహైదు వేలు చెప్తున్నది. చింతామణి ఆవుల సంతలో వీళ్ళు మండ్యాన్ని ఇంకా వచ్చిన్నారు అని చెప్తున్నారు. వీళ్ళు మండ్యాన్ని ఇంకా ప్రతి వారం ఇట్లా వేస్తాము అని చెప్తున్నారు. చూడొచ్చు పొదుగు కూడా. ಹಾಲು ಎಷ್ಟೆಷ್ಟು ಕೊಡ್ಬೋದು? ಹಾಲು ಎಷ್ಟೆಷ್ಟು?
ಯಾವ ಇಲ್ಲ, ಹತ್ತತ್ತು ಲೀಟ್ರ್ ಅಲ್ಲ ಕಣಣ್ಣ, ಜಾಸ್ತಿ ಬರ್ತವೆ.
ಹತ್ತು ಹತ್ತು ಲೀಟರ್ ಒಂದೊಂದು ಹೊತ್ತಿಗೆ. ఒక పూటకి పది లీటర్ల పైన వస్తుంది.
ಇದೊಂದು ಎರಡು ಟೈಮಿಂದ ಟ್ವೆಂಟಿ ಫೈವ್ ಲೀಟರ್ಸ್ ಇದೆ, ಅದೊಂದು ತರ್ಟಿ ಫೈವ್ ಲೀಟರ್ಸ್.
ఓకే, ఇది ఒక ఒక దినంకి ఇరవై ఐదు లీటర్లు ఉంది అని చెప్తున్నారు. అదొక ముప్పై ఐదు లీటర్లు ఉంది అని చెప్తున్నారు.
ಒಳ್ಳೆ ಹೈಬ್ರಿಡ್ ಜರ್ಮನ್ ಬ್ರೀಡ್ ದನಗಳು.
ఇది జర్మన్ బ్రెడ్.
ಹಾ, ಜರ್ಮನ್ ಬ್ರೀಡ್ ಎರಡು.
అన్న ఏం రేట్ ಹೇಳ್ತೀರಾ?
ಅಣ್ಣ, ಒಂದು ಐದು.
ಒಂದು ఐదు, ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఫస్ట్ లాక్టేషన్. ఫస్ట్ అంటే ఫస్ట్ ఇది పడ్డా. ఇది చూడొచ్చు.
ಹೇಳಕ್ಕಲ್ಲ ಮೊದ್ಲೇಕರ.
వీళ్ళైతే వీళ్ళు మండ్యాన్ని ఇంకా వచ్చినారంట. అన్న ನೀವು ವಾರ ವಾರ ಬರ್ತೀರಾ ಹಿಂಗೆ?
ವಾರ ವಾರ ಬರ್ತೀವಿ.
ಅಂದ್ರೆ ಮಂಡ್ಯದಿಂದ ಬರ್ತೀರಾ?
ಮಂಡ್ಯದಿಂದ.
ಹಾ, అయితే మండ్యాన్ని ఇంకా వస్తున్న వస్తారు అని చెప్తున్నారు. అల్లేనిది అన్న?
ಅಲ್ಲಿ ಎರಡಲ್ಲ.
ಎರಡಲ್ಲ, రెండు పళ్ళు చెప్తున్నారు.
ಇದೊಂದು ಮೂವತ್ತೇಳು ಒಂದಣ್ಣ, ಜೊತೆ ಹೇಳ್ದಣ್ಣ.
చూడొచ్చు. ఫైనల్ ಆದ್ರೆ ಎಷ್ಟು ಕೊಟ್ಟು ಬಿಡ್ತಾರ ಇದು? ఫైనల్ ఫైనల్ తొంభత్తు, ఫైనల్ తొంభై వేలు అయితే ఇచ్చేస్తాము అని చెప్తున్నారు. ఫస్ట్ ఇది పడ్డా. ఇంకా thank you for watching. జై హింద్.